హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే చామంతి వాళ్ళమ్మ ఇద్దరు కూడా బయటికి ఫాస్ట్గా పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటే ప్రేమ్ అప్పుడే వెళ్ళి వాళ్ళిద్దరిని చూసి ఏంటిది, ఏం చేస్తున్నారు మీరు అని ఏంటో సీరియస్గా అంటంతో వాళ్ళిద్దరూ భయపడుతూ అలాగే నిలబడి ఉంటే ప్రేమ్ ఇలా అంటాడు, మీరు చేసేది నాకు తెలియదు అనుకుంటున్నారా, నాకు మీరు చేసేదంతా తెలుసు అని సీరియస్గా అంటాడు. ఇక అప్పుడు చాలా సీరియస్గా అంటూ ఉంటే చామ్ అలాగే వాళ్ళమ్మ ఇద్దరు చాలా కంగారు పడుతూ ఉంటాడు. పదండి లోపలికి పదండి, అమ్మగారికి తెలియకుండా మీరు ఇలా చేస్తారా, అమ్మగారికి చెప్తాను పదండి లోపలికి అని అంటే, వద్దు డ్రైవర్ బాబు, అది నేను చెప్పేది వినండి అంటే, ఏంటి వినేది, మీకు అమ్మగారు ఎంత బాగా చెప్పారు అయినా కూడా వినకుండా ఇలాంటి పని చేస్తారా మీరు, మీరు ఇలా పని చేస్తారని ఇలాంటి పనులు చేస్తారని అస్సలు అనుకోలేదు అని ప్రేమ్ అంటాడు. అప్పుడు చామంతి అది కాదు డ్రైవర్ బాబు, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, ఏంటి వినేది, పదండి లోపలికి పదండి, నేను చెప్తాను పదండి అని అనేసరికి చామంతి చాలా కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. పదండి అవుట్ హౌస్కి పదండి అని అంటాడు. అప్పుడు మళ్ళీ షాక్ అయిపోతారు, ఏంటి అవుట్ హౌస్కా అని అంటే, మరి అవుట్ హౌస్కి వెళ్ళండి, అమ్మగారికి చెప్పకుండా ఇలా వెళ్ళిపోతారా, అమ్మగారు ఏం చేశారు, మీరు చెప్పారు మీరు వెళ్ళకూడదు అని చెప్పారు అవునా, అయినా సరే మీరు వినిపించుకోకుండా ఇలా వెళ్ళిపోవాలి అనుకుంటారా, అమ్మగారు ఏం చేస్తారు, మా అంటే కోపడతారు, భోజనం దగ్గర కానీ ఇంకా ఏ విషయంలోనైనా మనల్ని తిడతారా, తిట్టారు కదా, ఓన్లీ ఏదైనా పని డిస్టర్బ్ చేస్తేనే తప్ప ఇంకా ఏ విషయంలోనూ తిట్టరు అవునా కదా అని అంటూ ప్రేమ అంటే అవును అని చామంటుంది. మరి ఎందుకు అమ్మగారు ఆల్రెడీ చెప్పారు మీరు ఉండాలని ఇక్కడే ఉండండి అని చెప్పారు, ఇప్పుడు అమ్మగారికి చెప్పకుండా మీరు పారిపోదామని చూస్తున్నారు, అలా ఎలా పారిపోనిస్తాను నేను అని ప్రేమ అంటే నీకు ఇలా అర్థమైందా అని అనుకుంటుంది. వెళ్ళండి అవుట్ హౌస్కి వెళ్ళ వెళ్తారా లేదా అని అంటే వెళ్తాంలే డ్రైవర్ బాబు అనేసి చామంతి వాళ్ళమ్మ ఇద్దరూ వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ్ చూసి నవ్వుకుంటూ ఉంటాడు చామంతి భయపడటం చూసి. ఆ తర్వాత ఇంకా మరుసటి రోజు ఇంకా తను వెళ్ళి నిద్రపోతుంది కదా, ఎప్పుడు తెల్లవారుతుందా ఎప్పుడు పూజ చేయాలా అనేసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది చామంతి. ఇంకా అప్పుడే తెల్లవారుతుంది. అలారం సౌండ్ రాగానే అది ఆఫ్ చేసి వాళ్ళ అమ్మని లేపుతుంది. అమ్మ లేమ్మా, టైం అవుతుంది, మూడున్నర అవుతుంది, స్నానం చేసి అంత చేసేవరకు టైం అవుతుందమ్మా పద అని అంటూ చామంతి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మ చామంతి ఇద్దరు రెడీ అయిపోతారు. రెడీ అయిపోయి ప్రేమ్ వాళ్ళ ఇంటికి ఇంకా అదే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతారు. అలా మెల్లగా పైకి వెళ్ళిపోయి పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తారు. అన్నీ చేసేసి ఇంకా పూజ కూడా మొదలు పెట్టేశారు. పూజ చేయటం అంతా చేయటం అయిపోతుంది. ఇక కింద హాల్లో కూర్చుని ఇంకా తెల్లవారిపోతుంది. వాళ్ళు అన్నీ చేసేసరికి ఇంకా హాల్లో కూర్చుని ఇంకా పేపర్ చదువుతూ ఉంటుంది రమాదేవి. సడన్గా పైన పూజ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు చామంతి దండం పెట్టుకుంటూ ఉంటుంది. రాజావారు రాణివారు ఈ హారం వేసి దేవుడి దగ్గర పూజ చేసేవాళ్ళు, ఇప్పుడు రాజావారు రాణివారు లేరు కాబట్టి వాళ్ళ తరఫున మేము పూజ చేశాము అనేసి చామంతి దండం పెట్టుకుంటుంది. ఇంకా వాళ్ళు ఎలా చనిపోయారో గుర్తు తెచ్చుకుని బాధపడుతుంది. అప్పుడే చామంతి వెళ్ళిపోయి ఇలా కర్టన్స్ ఓపెన్ చేస్తుంది. సూర్యుడి కిరణాలు అమాంతం వచ్చేసి ఆ ఆకర్షణగా అక్కడికి వచ్చేస్తాయి. ఇంకా హారం మీద పడేసరికి మొత్తం ఇల్లంతా లైటింగ్గా అనిపిస్తుంది. రమాదేవి కూర్చున్న చోట లైట్ కూడా మొత్తం వెలిగిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. ఏంటిది ఇలా జరిగింది అని అనుకుంటుంది. ఇక వెంటనే మొత్తం అంతా చూసి లైటింగ్ ఎక్కడి నుంచి వస్తుందా అని చెప్పి అలా పైకి వెళ్ళిపోతుంది రమాదేవి. ఇంకా తను అలా పైకి వెళ్తూ వెళ్తూ అలా వెళ్ళేసరికి చివరికి వచ్చేటప్పటికి చామంతికి కాళ్ళ శబ్దం వినిపిస్తుంది, టప్ టప్ అని చెప్పేసి. అప్పుడే చామంతి అలర్ట్ అయిపోతుంది. టెన్షన్ పడుతూ వాళ్ళ అమ్మకి సైగ చేస్తుంది. ఇక అప్పుడే చామంతి హారం పైన దేవుడి ముందు పెట్టి పూజ చేస్తుంది కదా, ఇంకా వెంటనే కంగారు పడుతూ హారం మీద చామంతి పువ్వులు రెక్కలన్నీ ఇలా ఉంటాయి కదా, మొత్తం పువ్వులన్నీ వేసేస్తుంది. వేసేసి ఇంకా వాళ్ళమ్మ లేచి ఇల్లు తుడిచినట్టుగా చేస్తూ ఉంటుంది. చామంతి కర్టన్ క్లోజ్ చేసి మళ్ళీ అక్కడంతా క్లీన్ చేస్తున్నట్టుగా చేస్తూ ఉంటారు ఇద్దరు. రమాదేవి వచ్చి ఏం చేస్తున్నారు మీరిద్దరు ఇక్కడ అని సీరియస్గా అరుస్తుంది. అప్పుడు చామంతి అంటుంది, అమ్మ క్లీన్ చేస్తున్నామమ్మా, ఈరోజు మీరు పూజ చేసుకుంటారు కదా అందుకనే ఇదంతా చేస్తున్నాం అని అంటూ ఉంటే, అవునా పూజ చేస్తున్నారా, ఇక్కడ నుంచి ఏదో లైటింగ్ క్లీన్ చేస్తున్నారా, ఇక్కడ నుంచి ఏదో లైటింగ్ వచ్చింది నాకు ఇందాక అని అంటూ ఉంటే, లైటింగా లైట్ ఏం లేదమ్మా అని అంటే, లేదు ఇందాక నేను చూశాను, ఆ లైట్ పడటం వల్లే నేను ఇక్కడ దాకా వచ్చాను, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని రమాదేవి సీరియస్ అవుతుంది. ఇక అప్పుడే చామంతి అలా చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ కూడా భయపడుతూ ఉంటుంది. చెప్పండి ఏం చేశారు మీరు ఇక్కడ అని అరుస్తూ ఉంటే ఇంకా అప్పుడే చామంతి చాలా టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటుంది. లైటింగ్ ఎలా వచ్చిందో చెప్తారా లేదా అని అంటే అప్పుడే చామంతి అక్కడ డైమండ్ లాగా ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా సూర్యుడికి పెట్టి చూపిస్తుంది. అప్పుడు ఆ డైమండ్కి కాకుండా ఆకారానికి కాకుండా అక్కడ నెక్లెస్కి మళ్ళీ కర్టన్స్ ఓపెన్ చేసి చూపిస్తే లైటింగ్ వస్తూ ఉంటుంది. అది చూసి దీనికి ఇలా లైటింగ్ వచ్చిందా అని అంటూ రామాదేవి అంటుంది. చామంతి అవునమ్మా దీనికి వచ్చింది అని అంటూ చెప్పగానే ఇంకా ఒక్కసారిగా మరి ఇదేంటి మీరు క్లీన్ చేస్తున్నా అన్నారు, నేను పూజ చేస్తా అని చెప్పారు, మరి ఇప్పుడు దీపాలు వెలుగుతున్నాయి, ఇక్కడ చిక్కుడుకాయలతో విగ్రహం చేసింది ఎవరు, ఈ పూజ చేసింది ఎవరు చెప్పండి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే చెప్తారా చెప్పరా చెప్పండి అని అరుస్తూ ఉంటే చామంతి భయపడుతూ చూస్తూ ఉంటుంది. అది అమ్మ అని అంటూ అది అని ఇంకా తప్పని పరిస్థితి చెప్పబోతూ ఉంటుంది. అప్పుడే రమాదేవి భర్త అక్కడికి వచ్చేసి ఇలా అంటాడు, అది నేనే చేశాను అని చెప్తాడు. ఆ మాట వినేసరికి మీరు చేశారా అంటే అవును నేనే చేశాను, ఈరోజు మంచి రోజు కదా పూజ చేయాల్సింది కాబట్టి నేనే పొద్దున్నే లేచి ఈ పూజ అంతా చేశాను అంటే అవునా మీరు చేశారా అంటే అవును అంటే చామంతి వాళ్ళ అయ్యకి ఇలా దండం పెట్టుకుంటుంది. ఇంకా అతను సరేలే నేనున్నాను అన్నట్టుగా సైగ చేస్తారు. ఇంకా అప్పుడే చామంతి ఇక్కడ ఉన్నానులే అని సైగ చేస్తే ఇంకా అమ్మాయి అని దండం పెట్టుకుంటూ ఉంటుంది.
నేను
ఆ తర్వాత ఇక ఇక్కడేమో రమాదేవిని ఇలా అంటాడు, పద రమాదేవి పూజ చేద్దామంటే నేనా అని అంటే నువ్వే, ఈరోజు చాలా మంచి రోజు కదా పూజ చేద్దాం అని అంటే సరేనంటుంది. ఇక ఈ రమాదేవి వాళ్ళ ఆయన ఇద్దరు పూజలో కూర్చుంటారు. ఇక అప్పుడే చామంతి అక్కడే హారం పెట్టి ఉంటుంది కదా, ఆ పువ్వుల్ని ఒకవేళ ముట్టుకుంటే హారం తెలిసిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ ఏమో ఇంకా ఇక్కడ వాళ్ళ అత్తయ్యని తీసుకురావడానికి వెళ్తుంది కిందకి. ఇక అప్పుడు తను వెళ్ళి చెప్తుంది, పూజ చేస్తుంది మీ కోడలు అనేసి. ఏంటి పూజ చేస్తుందా రమాదేవి? అసలు ఎప్పుడు పూజ చేయదు, బయట ఉన్న తులసి కోట గురించి గొడవ చేస్తుంది, అలాంటిది ఈరోజు పూజ చేస్తుందా, పద చూద్దాం అనేసి వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక అప్పుడు చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతకు ముందు రోజు రాత్రి ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా ప్రేమ్ బయట మంట కా కా మంట పెట్టుకోవటం కోసం కట్టెలన్నీ పెడతాడు. అప్పుడు అంటే దీనికంటే ముందు జరిగింది. ఇంకా కట్టెలన్నీ పెట్టినప్పుడు చామంతి అక్కడికి వస్తుంది. ఏంటి డ్రైవర్ బాబు ఏం చేస్తున్నారు అంటే కిరోసిన్ తెచ్చిస్తావా అని ప్రేమ్ అంటే సరే తెస్తాను అని కిరోసిన్ తేగానే కిరోసిన్ దాని మీద వేసి మంట వేస్తాడు. ఒక్కసారిగా మంటలు పెద్దగా వస్తూ ఉంటే చామంతి భయపడుతూ ఉంటుంది. ఇంకా రాజావారు రానివారు చనిపోతారు కదా, ఆ రకంగా ఆ మంటల్ని చూసి ఒక్కసారిగా భయపడి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అనేసి ఇంకా మంట మంట అని చెప్పి అరుస్తూ రాజావారు రాణివారు చనిపోయిన సంఘటనని గుర్తు తెచ్చుకుని భయపడుతూ ఉంటే ప్రేమ్ వచ్చి ఏమైంది చామ్, ఏంటి ఎందుకు భయపడుతున్నావు అంటే చామ్ భయపడుతూనే ఉంటుంది. మంట మంట అని అంటూ గట్టిగా ప్రేమ్ని హక్ చేసుకుంటుంది. ప్రేమ్ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక కాసేపటికి అక్కడ ప్రేమ్ చామ్ని కూర్చోబెట్టి బకెట్లో నీళ్లు తెచ్చి మంటని చల్లారుస్తాడు. అప్పుడు ఇలా అంటాడు, ఏమైంది చామంతి, ఏంటి చామ్ ఎందుకు నువ్వు భయపడ్డావు, అసలు ఈ మంట చూస్తే ఇదేంటి భయం అని అంటే అది అది అని అంటూ భయపడుతూ ఉంటుంది. చెప్పు చామ్, నువ్వు ఇంట్లో వంట చేస్తావు అన్నీ చేస్తావు, ఈ మంట చూసి ఎందుకు అలా భయపడ్డావు అంటే ఈ మంట వేరు ఆ మంట వేరు డ్రైవర్ బాబు అని అంటే ఈ మంటకి ఆ మంటకి తేడా ఏంటి అని అంటూ అంటే చాలా తేడా ఉంది, నీకు చెప్పినా అర్థం కాదు అనేసి చెప్పగానే ప్రేమ్ అంటాడు, అయితే సరే ఇందాక నువ్వేం చేసావు, నువ్వు నన్ను హక్ చేసుకున్నావు కదా అని అంటాడు ప్రేమ్. చామ్ భయపడుతూ అలా చూస్తూ టెన్షన్ పడుతూ అవును కదా అని అంటే అయితే నువ్వు నన్ను హక్ చేసుకున్నావు, ఎందుకు హక్ చేసుకున్నావు అని అడుగుతాడు. అలా అడిగితే చామ్ అలా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు వెంటనే అయితే నువ్వు నన్ను కొట్టావు, మరి నేనేం చేయాలి నిన్ను అంటే అప్పుడు నేను హక్ చేసుకున్నాను, నువ్వు నన్ను హక్ చేసుకున్నావు, ఇప్పుడు నేను నిన్ను హక్ చేసుకున్నాను, చెల్లుకు చెల్లు అనేసి చామంతి సిగ్గుపడుతూ పారిపోతుంది. ప్రేమ్ నవ్వుతూ ఉంటాడు. ఆ తర్వాత పూజ గురించి జరుగుతుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.